నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రాము. gadapa designs వేస్తుంటా హైదరాబాద్లో. Balapur, Karmanghat, L B Nagar, Dilsukh Nagar, B N Reddy, Turkayamjal, Hastinapur. So Hyderabad దగ్గరలో పరిసర ప్రాంతాలలో ముగ్గులు వేస్తానండి. సో ఇదైతే మా లోకల్ ఏరియా, ఇది నేను చెప్పినవన్నీ. నేను ఉండేదైతే బాలాపూర్లో. సో మినిమం అయితే గడపకు ఫైవ్ హండ్రెడ్ అండి లోకల్ ఏరియాలో అయితే. సో ఎవరన్నా దూరంగా కాల్ చేస్తే గడపకు కలర్ వేసి, ఎల్లో కలర్ వేసి డిజైన్ చేస్తే సిక్స్ హండ్రెడ్ అవుతుందండి. చిన్న గడపలు అయితే ఆ రేట్ అండి. అవే పెద్ద గడపలు అయితే వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది. ఎట్లుంటాయంటే పెద్ద గడపలు చౌకోటు ఉండి పెద్ద పెద్దగా ఉంటాయి అపార్ట్మెంట్లలో కానీ అట్లా. దానికైతే మినిమం వెయ్యి రూపాయలు ఒక గడపకు. సో కలరు వేసి ఉంది అంటే ఫైవ్ హండ్రెడ్ దూరం వాళ్ళకు. ఇక్కడ లోకల్ వాళ్ళకైతే ఫోర్ హండ్రెడ్ కలర్ వేసి ఉంటే అదన్నమాట. సో ఎంత దూరంలో అయినా వేయగలుగుతాము, కానీ డబ్బులు మాత్రం ఎక్కువ అవుతుంది. ఇక అదే నేను చెప్పినట్టు ఎక్కువ అవుతుంది. కలర్ వేసి ఉంటేనేమో ఫైవ్ హండ్రెడ్ దూరం, లేదు వేయలేదు ఎల్లో వేసి డిజైన్ చేయాలంటే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా గడపల బట్టి ఉంటుంది అన్నట్టు. సో ఎంత దూరంలో అయినా కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్, మీకు అవసరం ఉంటే, మీకు డిజైన్లు నచ్చితేనే ఫోన్ చేయండి. నా నెంబర్ అయితే కింద ఇస్తున్నా ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి. ఎంత దూరమైనా వచ్చి వేసేస్తాం. రేటు గడపల బట్టి రేటు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా పేరు అయితే Ramu, from Hyderabad, Balapur area. Okay friends, thank you, thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, వీడియో అయితే షేర్ చేయండి. అట్లాగే మీ స్టేటస్లో కూడా పెట్టుకోండి friends. Thank you, thank you very much.